నమస్కారం. ఇది అసెంబ్లీ ఎన్నికల వాతావరణం చాలా వేడి వేడి వాడి వేడిగా ఉన్న తరుణంలో rajya sabha ఎన్నికలకు నోటిఫికేషన్ రావడం, ఎనిమిదో తారీఖున నోటిఫికేషన్ వస్తుందని, అలాగే ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయని ఇప్పుడే మనకి షెడ్యూల్ ఖరారైంది.
ఎన్నికలు జరగబోతున్నాయి. అవునండి.
ఈ దరిమిలా ఏదైతే ఇటీవల కాలంలో అధికార వైసీపీ పార్టీ స్వయంగా తెచ్చుకున్న సంక్షోభం కారణంగా ఎమ్మెల్యేలు అసంతృప్తి కానివ్వండి, లేకపోతే ఉన్న ఎమ్మెల్యేలు వేరే పార్టీ అంటే పక్క పార్టీలో చూడటం కానీ, ఇద్దరు ముగ్గురు అయితే పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్ళడానికి కూడా వాళ్ళు రంగం సిద్ధం చేసుకోవడం కానీ, ఇక రాబోయే ఇప్పటి వరకు నాలుగు జాబితాలు రిలీజ్ అయినాయి, ఇంకా ఐదో జాబితా కూడా విడుదల చేయడానికి సంసిద్ధత ఉన్న దశలో ఈ rajya sabha ఎన్నికల నోటిఫికేషన్ అనేది అధికార పార్టీకి ఒక విధంగా కలవరాన్ని సృష్టించింది.
ఇంకా రావాల్సింది. ఎందుకని కలవరం అని ఎందుకు అంటున్నారు రాజశేఖర్ గారు?
ఎందుకనంటే ఇప్పుడు ఏదైతే గత ఎమ్మెల్సీ ఎన్నికలు మనం చూసాం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ ఉండి కూడా మాకేంటి మా మెజారిటీ మెజారిటీ ఎమ్మెల్యేలు మా తరపున ఉన్నారు, ఖచ్చితంగా మేము గెలుస్తామన్న పరిస్థితుల్లో వైసీపీ ధీమాగా ఉన్న తరుణంలో ఆ రోజు జరిగిన పరిణామాలు ఏ విధంగా దారితీసినాయో, ఏ విధంగా పంచుమర్తి అనురాధ గారు గెలిచారో అలాగే మనం చూసాం.
అవును.
అదే ధీమా ఈ రోజున tdp అంత ధీమాగా ఉండడానికి ఈ rajya sabha మూడు rajya sabha ఎన్నికల్లో ఒక సీటు మేము ఖచ్చితంగా సాధిస్తామని చెప్పడానికి అదొక ఉదాహరణగా వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
వైసీపీ కూడా కలవరానికి ఎందుకు గురిపాటైందని ఎందుకు గురవుతుందంటే, ఏదైతే అసంతృప్తి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు బాహాటంగానే ఇప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది ముప్పై సీట్లలో సిట్టింగ్ ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేయడం కానీ, లేకపోతే సిట్టింగ్ ఎమ్మెల్యేలని టికెట్లు మళ్ళీ నిరాకరించడం కానీ జరిగింది. ఇందాక మేడం గారు చెప్పినట్టు, సుజాత గారు చెప్పినట్టు నిజంగానే అను మనం అనుకున్నంతగా ఆ వ్యతిరేకత అయితే రాలేదు.
సుజాత గారు.
కానీ లోపల ఏదైతే నోటిఫికేషన్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే సమయం వరకు వేచి చూస్తున్నారా, లేకపోతే ఏమన్నా మార్పులు చేర్పులు మళ్ళీ జరుగుతాయనే విధంగా చూస్తున్నారా అనే పరిస్థితిలో ఈ అసంతృప్తులు ఎమ్మెల్యేలు ఉన్నారనేది వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.
ఎస్ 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 అండి.
కాబట్టి ఇప్పుడు ఈ ఎంతమంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, వీళ్ళు నిజంగా పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తారా rajya sabha ఎన్నికల్లో, లేకపోతే ఏ రకమైన పరిస్థితులకు దారితీస్తాయనేది కొంచెం అధికార పార్టీకి కలవరపాటుగానే ఉంది.
అవును. అయితే రాజశేఖర్ గారు ఇంకొక విషయం అండి, ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా rajya sabha కోసం అంటే బలం లేకపోయినా నిలబెట్టడం కానీ ఇలాంటివి ఇంతకు ముందు కూడా జరిగాయంటారా?
గతంలో నాకు తెలిసి అయితే నాకు తెలిసి అయితే గతంలో ఇలాంటి సందర్భం అనేది ఉండదు. ముందుగానే అసలు ఏకగ్రీవాలే rajya sabha ఎన్నికలనే జరుగుతాయి, ఇంత హాట్ టాపిక్గా ఉంటుంది, ఎప్పుడు మనం మాట్లాడకూడదు.
అదే అసలు rajya sabha అనేది ఇలా ఎన్నికలు జరుగుతాయి, మేము ఇంత దీనికి ఒక నోటిఫికేషన్, దీనికి హాట్ టాపిక్ అని ఎప్పుడు మనం మాట్లాడుకోలే.
ఎందుకంటే rajya sabha పెద్దల సభ కాబట్టి పెద్ద రకంగానే అది కొనసాగాయి, ఏకగ్రీవంగానే పంపించిన సందర్భం ఉన్నాయి.
నిర్ణయాలు తీసుకుంటారు, దాన్ని ఓకే చేస్తారు, అలా వెళ్తుంది, ఏకగ్రీవమే ఉంటుంది. అదే
కాదు ఇప్పుడున్న రాజకీయ వాతావరణం, రాబోయే రెండు నెలల్లో రెండు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా రావడం, ఆ అసెంబ్లీ ఎన్నికల మీద ఈ rajya sabha ఈ ఫలితాలు తారుమారైతే అది తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం ఉంది.
ఎంతగా మారిందని తెలుస్తుంది. ఎస్
కాబట్టి ఇప్పుడు రెండు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి ఈ rajya sabha ఎన్నికల్ని.
ఎస్ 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 అవును.
కాబట్టి ఇప్పుడు ఈ రోజు ఇంత చర్చ జరగడానికి కారణం అదవుతుంది. ప్లస్ చెప్పాను కదా స్వయం
అంటే మరి tdp కి కూడా తనకున్న ఎమ్మెల్యేల బలం ఎంత, tdp లో కూడా ఆ ధీమా ఎలా అండి, గెలుస్తారనే ధీమా ఎలా వచ్చింది అనుకోవచ్చు?
అంటే అదే అన్నాను, అంటే కలవరపాటుకు గురయ్యే అధికార పార్టీకి ఇంకా కొంత కలవరం ఏర్పాటు చేసే విధంగా వీళ్ళు ఇప్పుడు మాతో యాభై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, నలభై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అని చెప్పడం కారణం కారణం అదే. యాక్చువల్గా ఇప్పుడు మీరు అన్నట్టు యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కావాలి, యాభై తొమ్మిది మంది అంటే వీళ్ళకున్న బలం పదిహేడే.
యాభై తొమ్మిది యాభై తొమ్మిది మంది అంతే.
ఇప్పుడు పదిహేడు అంటే ఉన్న నలుగురు కనుక నోటి అంటే అంటే ఉన్న అంటే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలో నలుగురు ఎమ్మెల్యేలు బయటకు వెళ్తా, ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన నలుగురు ఎమ్మెల్యేలతో కలుపుకుని మళ్ళీ అదే ఇరవై
అంటే ఒక పాతిక, దాదాపు ఒక పాతిక సీట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి tdp కి అన్నది బయట. అవును, అదే అంటే మొత్తంగా ఎనిమిది మంది వస్తారు, ఇరవై ఐదు అవుతుంది అనేది ఒక లెక్క అండి.
ఉన్న అరవై ఐదు అంటే ఇంకా వీళ్ళకి కావాల్సింది ఇంకా ఇరవై మూడు మంది, దాదాపు ముప్పై మూడు మంది కావాల్సి వస్తుంది.
ఇంకా ఎక్కువ ముప్పై మూడు మంది, అదే
అంటే ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీ నుంచి ఈరోజు వాళ్ళ అసంతృప్తితో ఉన్నా లేకపోతే టికెట్ రాలేదని నైరాశ్యంలో ఉన్నా ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు మారడం అంటే దాదాపు గవర్నమెంట్ పడిపోయినట్టే లెక్క.
ముప్పై నాలుగు అంతే, కరెక్ట్,
ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసేటువంటి మామూలు విషయం కాదు అది.
మామూలుగా కరెక్ట్ అండి.
కాబట్టి అది నిజంగా వీళ్ళు కొంచెం అది మరి ఏ ధీమాతో అయితే చెప్తున్నారో కానీ అంతమంది ఒకేసారి మూకుముడిగా ఆ రకంగా మరి క్రాస్ ఓటింగ్ పాల్పడతారని మాత్రం నేనైతే ఊహించట్లేదు.
అంటే ఎంత అసంతృప్తి ఉన్నా అంతమంది వచ్చే అవకాశాలు అయితే తక్కువ కదా, మూకుమ్మడిగా. ఓకే,
కాకపోతే ఏంటంటే అధికార పార్టీని కొద్దిగా ఒత్తిడికి తీసుకురావడం, ఒత్తిడికి గురి చేయాలి, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలని ఏదైతే ప్రతిపక్ష పార్టీ అయినా tdp ఆలోచన చేస్తుందో అది దాంట్లో వాళ్ళ వాళ్ళ యొక్క ఎత్తులు పై ఎత్తులు వ్యూహంలో భాగం అది.
ఎస్, అవును
కాబట్టి ఎవరికి వాళ్ళు rajya sabha ఎన్నికల్లోనే ఇంత వ్యూహ ప్రతి వ్యూహాలు పన్నుకుంటూ ఎవరికి వాళ్ళు ఎంత జాగ్రత్తగా వాళ్ళ యొక్క పన్న ఒక రాజకీయ ఎత్తులు వేస్తున్నారో మరి అసెంబ్లీ ఎన్నికల్లో చూడాలి ఇంకెంత ఏ రకంగా ఉంటుందనేది రాబోయే రోజుల్లో మనం చాలా ఆసక్తికరమైన పరిణామాలు ఆసక్తికరమైన పరిణామాలు మనం చూ చూడటం జరుగుతుంది.
అవునవును అవును కరెక్ట్ అండి, రైట్. చాలా మరింత వేడి పరిణామం చూస్తాం. రైట్ అండి. సుజాత గారు, మరి మనం ఇప్పుడు చూసుకుంటే ఒక ముగ్గురు అభ్యర్థులను ప్రకటించారు. మరి వాళ్ళు చిత్తూరు ఎమ్మెల్యేలు వీళ్ళిద్దరు ఉన్నారు, బాబురావు కావచ్చు లేకపోతే ఆరణి శ్రీనివాసరావు గారు.